Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ముగిసిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశం. గుత్తి మున్సిపల్ కౌన్సిల్ సమావేశం బుధవారం చైర్పర్సన్ వన్నూర్ బి అధ్యక్షతన కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో పలువురు కౌన్సిలర్లు తమ వీధుల్లో నెలకొన్న కుక్కల బెడద, కోతుల బెడద, నీటి, డ్రైనేజీ, రోడ్లు వంటి సమస్యలపై అధికారులతో వాగ్వివాదానికి దిగారు. వార్డుల్లోని సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా మాట్లాడుతూ వెంటనే గుత్తి మున్సిపాలిటీ పరిధిలో నెలకొన్న అన్ని సమస్యలను పరిష్కరించేలా కృషి చేస్తామని తెలిపారు.
ఆయన ఊరు కథలు చెప్తున్నాడు అంతే.
ఒక దైతుడు ఒక సామంతరాజు దగ్గర పనిచేశారు సభలో ఉన్నారు. ఆ గోపాల్ అనే ఒక విదూషకుడు సుల్తాన్ దగ్గర పోయి ఒక 18 బండ్లు పట్టు ఉడికించుకొని రౌండ్లు చుట్టుకొని 18 బండ్ల నిండా వేసుకొని పోయినాడంట. ఒక 20 గొర్రె పిల్లల్ని వేసుకొని పోయినారంట. రాజును పిలిపించి చెప్పారంట, ఈ బండ్లలో ఎంత చుట్టూ ఉందో దీన్ని మీరు పొడవు కొలుచుకుంటే భూగోళం యొక్క పొడవు వెడల్పు వస్తుంది సార్. ఆ గొర్రె పిల్లల యొక్క పైన ఉన్ని ఉంటుంది కదా బొట్టు, ఆ వెంట్రుకలను లెక్క పెడితే ఆకాశంలోనే నక్షత్రాలు లెక్క పెట్టచ్చు అన్నట్లుందంట ఈ కథ. ఎన్నో
ఆయన ఊరు కథలు చెప్తున్నాడు అంతే.
ఒక దైతుడు ఒక సామంతరాజు దగ్గర పనిచేశారు సభలో ఉన్నారు. ఆ గోపాల్ అనే ఒక విదూషకుడు సుల్తాన్ దగ్గర పోయి ఒక 18 బండ్లు పట్టు ఉడికించుకొని రౌండ్లు చుట్టుకొని 18 బండ్ల నిండా వేసుకొని పోయినాడంట. ఒక 20 గొర్రె పిల్లల్ని వేసుకొని పోయినారంట. రాజును పిలిపించి చెప్పారంట, ఈ బండ్లలో ఎంత చుట్టూ ఉందో దీన్ని మీరు పొడవు కొలుచుకుంటే భూగోళం యొక్క పొడవు వెడల్పు వస్తుంది సార్. ఆ గొర్రె పిల్లల యొక్క పైన ఉన్ని ఉంటుంది కదా బొట్టు, ఆ వెంట్రుకలను లెక్క పెడితే ఆకాశంలోనే నక్షత్రాలు లెక్క పెట్టచ్చు అన్నట్లుందంట ఈ కథ. ఎన్నో
ఈరోజు బడ్జెట్
ఇంకేం చేస్తున్నారు సార్?
వినాయకులు పోతారు కదా, రోడ్ లెవెలింగ్ చేస్తున్నాం.
చేస్తున్నారు సార్, ఏదైనా చేస్తాను, మంచి పనే చేస్తున్నారు.
వీళ్ళు చేసి వాళ్ళు చేసి.
కానీ ఆ జేసీబీ ద్వారా వేస్ట్. నేను ఎందుకంటే నాకు ఆడ తెలుసు కాబట్టి అది మట్టి కుప్పలు ఎక్కువ ఉన్నాయి, అది దొబ్బుతూనే పోకుండా ఉంది. దాంతో చిన్న చిన్నగా పని జరగదు సార్.
సార్, పెద్ద జేసీబీ కూడా పెడతాం.
దాన్ని
జేసీబీ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా సార్, పండగ రేపే.
లేదు, దానికి సంబంధం లేదు.
అంటే స్టేట్ వైడ్ ఇదే లెక్కనా ఒక కుక్కకి?
స్టేట్ వైడ్.
ఇదేనా? ఇదే ఒక్కో కుక్కకి ఇంత. సరే, మనకి అంత అమౌంట్ ఉందా? మన మున్సిపాలిటీకి అంత అమౌంట్ ఉందా? వెచ్చించొచ్చా? మీరు డిస్కషన్ చేయకోకుండా ఏకం సబ్జెక్ట్ పెట్టేశారు, బాగుంది సార్. మేము కానీ ప్రతిదీ అడిగేది మా కష్టం ఇక్కడ చెప్తున్నాము. ఇక్కడ కుక్కలు మురుగుతున్నాయి, కరుస్తున్నాయి అని చెప్తున్నాము. ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి, పట్టుకోవాలి అంటున్నారు. పట్టుకుంటే చనిపోతే ఎట్లా ఉంటే చిక్కుతాయా అనేది ఒక ప్రశ్న. ఇంత అమౌంట్ వెచ్చించినారు, కనీసం ఒక చిన్న కాల వేయలేకున్నారు. నా వాటిలో 4 ఏళ్ళు అవుతుంది.
లోకల్లో కాదు, మరి అనంతపూర్ తీసుకున్న కుక్కల్ని.
కుక్కలకి కనీసం మనుషులకి ఆలోచించినంత కుక్కలు కూడా అంత అమౌంట్ ఎక్కువైపోయింది కుక్కలకే. మరి మన అమౌంట్ అంతా ఉందా? ఆలోచన చేయాలి కదా సార్ మనం కూడా. అది జనరల్ ఫండ్లో పెట్టేసినారు. పెట్టినారు జనరల్ ఫండ్లో. కుక్కలకి ఇచ్చిన ఇంపార్టెంట్ కూడా మనుషులకి పడేది వస్తా అంటే కానీ లైట్లో లైట్లో లైట్లు అడుగుతానే కూడా పట్టించుకోకుండా మరి ఎందుకు? చెప్పండి
లైట్ అది
కదా సార్.
ఈఎస్ఎల్ అగ్రిమెంట్ అవుతుందండి.
మీరు వాళ్ళే ఎట్లుంటారంటే ఈ సార్ ఆయన చిత్రగుప్తుడు భవిష్యవాణి రాసుకున్నట్లు రాసుకుంటానే ఉంటారు, కానీ ఇంతవరకు ఒక సమస్య నాది చిన్న కాలవల్లే లైటులే.
లేదు మేడం, ఈఎస్ఎల్ అగ్రిమెంట్ అవుతున్నాను మేడం. మొత్తం టౌన్ అంతా వాళ్ళే చేస్తున్నారు.
కుక్కల గురించి ఇన్ని జాగ్రత్తగా రాసినారు, రేట్లు బట్టి ఇంత అంత అనేసి.
గతంలో అప్పుడు.
మన ప్రజల కోసం కూడా ఆలోచన చేయాలి కదా. 700 800 కాదు సార్ కుక్కల లెక్కలు ఇవన్నీ. దాన్ని జాగ్రత్తగా పకడ్బందీగా ఆ కార్యక్రమాన్ని చేసేటట్లా పూనుకునండి మన అధికారులంతా. కనీసం ఇట్లా కొరుకుతున్నాయని చెప్తున్నాము, దానికి జాగ్రత్త తీసుకోవాలి, అవగాహన ఇవ్వండి. వార్డులలో వచ్చి కుక్కలు ఎక్కడున్నాయి, ఏ వార్డులు ఎక్కువ ఉన్నాయి, ఏ పరిస్థితిలో ఉన్నాము, కనీసం స్కూళ్ళలో సచివాలయ సిబ్బందితో కూడా అవగాహన ఇప్పించండి. కుక్కలు ఉన్నప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలా, పేరెంట్స్తో ఎట్లుండాలా, వార్డులలో ఎట్లుండాలా అనేది మీరు చెప్తే తెలియజేస్తే తెలుస్తుంది.
కుక్కల ఆయు ప్రమాణం 10 ఏళ్ళు. మీరు ముసలి కుక్కల్ని పట్టుకొని ఆపరేషన్ చేపిస్తే ఏం వస్తుంది లాభం చెప్పండి?
ఏముంటుంది సార్ చెప్పండి? దాని ఆయుష్ ఆ మాత్రము.
ఇవన్నీ ఆలోచించాలి కదా. ఆ?
ఆల్రెడీ ఇవన్నీ గుత్తి మున్సిపల్ జరిగిపోయినాయి. కుక్కలతో కుక్కల అమౌంట్ తిని ఫేమస్ అయిన కమిషనర్లు కూడా ఉన్నారు అమౌంట్ తీసేసుకొని.
సంవత్సరానికి 2 కాల్పులు అంతే.